స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించిన alluri seetharamaraju గారు, గాం గంటన దొర, గాం మల్లుదొర, అలాగే బోనంగి పండు పడల్ విగ్రహాలను అయితే ఇక్కడ పెట్టడం జరిగిందండి. చూసారు కదా. హాయ్ అండి, నమస్తే, welcome to Naini Radhakrishnan vlogs. Friends, ఈరోజు అయితే alluri seetharamaraju జిల్లా అడ్డతీగల మండలంలో ఉన్నామండి. అడ్డతీగల మండలంలో పైడిపుట్ట అనే గ్రామం దగ్గర ఉన్నాం. విప్లవం చేసే టైంలోనైతే alluri seetharamaraju గారు పైడిపుట్ట అనే గ్రామంలో ఉండేవారండి. మనమైతే ఆ విలేజ్కి వచ్చాం. ఇప్పుడు ఈ పైడిపుట్ట అనే గ్రామంలో ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర కూర్చొని తపస్సు చేసేవారు. అలాగే రచ్చబండ కార్యక్రమాలు జరిపేవారు అనమాట. అంటే ఈరోజు పోరాటం ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడ అతని యొక్క అనుసరులతోటి ఇక్కడ చర్చించుకునేవారు అనమాట. అలాగే అడ్డతీగల స్టేషన్ కూడా ఇక్కడి నుంచే దాడి చేయడం అనేది జరిగిందండి. ఆ చెట్టుకి అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే మన alluri seetharamaraju గారు రచ్చబండకైతే వచ్చేసామండి. ఇప్పుడు కనిపించే చెట్టు అదనమాట. చూసారు కదా, పెద్దగా ఉంది కదా, అదనమాట ఆ చెట్టు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఒక విచిత్రం చెప్పాలి. ఇక్కడైతే రెండు చెట్లు కలిసి ఉండండి, మర్రి చెట్టు అలాగే పిట్టమర్రి అంటారు కదా, ఆ రెండు కలిసి ఉన్న చెట్లు అనమాట ఇవి.
ఒకసారి
మాది పైడిపుట్ట గ్రామం అండి. alluri seetharamaraju రచ్చబండ ఇక్కడ కట్టాము. తదుపరి ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ సమావేశాలు పెట్టేసి జరిపేవాళ్ళు ఇక్కడ 100 సంవత్సరాలకి క్రితంలో. అలాగే రచ్చబండ ఇక్కడ కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది ఇక్కడ అతని తరపున.
ఆయన మీ పేరండి?
బాపందరు
బాపన్న దొర. ఆయన చనిపోయి నేటికి ఎన్ని సంవత్సరాలు అవుద్ది మీకు ఏమైనా తెలుసా?
తెలియదండి, అంటే 100 సంవత్సరాలు అవుతుందన్నారు.
అవును, నేటికి 100 సంవత్సరాలు అయితే అవుతుంది. సరే అయ్యా, thank you. పర్లేదన్నయ్య, వాయిస్కి ఏం ప్రాబ్లం.
ఫ్రెండ్స్ చూసారు కదండి, రచ్చబండ అనమాట ఇది. ఫ్రెండ్స్, ఈ పక్కన వాగుందండి. ఆ వాగులో అయితే ఆయన స్నానం ఆచరించి తెల్లవారుజాము 3ంటికి అయితే ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకునేవారు అన్నమాట. ఆ వాగు కూడా చూపిస్తానండి, వాగు పక్కన ఉందన్నమాట అక్కడ. అలాగే డిసెంబరు నవంబర్లో అయితే అక్కడ పిక్నిక్ పార్కులు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చేసుకుంటుంటారు. ఆ లొకేషన్ కూడా చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్ చూసారు కంటే alluri seetharamaraju గారి రచ్చబండ అనమాట ఇది. అప్పట్లో ఇక్కడి నుంచే ఏం చేయాలని ఇక్కడి నుంచే నిర్ణయాలు తీసుకునేవారంట. అప్పట్లోనైతే ఈ అమ్మవారు మామూలుగా విగ్రహం ఉండేది అనమాట. ఇప్పుడు కొత్తగా పెట్టడం జరిగింది. ఇక్కడ పూజలు చేసుకునేవారు, అలాగే అందరితోటి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసేవారు అనమాట. ఇక్కడ కూర్చొని తపస్సు అని చేసేవారంట. అప్పట్లో ఇదంతా దట్టమైన అరణ్యం అనమాట. ఇదంతా చూసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే చెట్ల దగ్గర కీటకాలు ఉన్నాయండి. ఆ కీటకాల యొక్క సౌండ్ అనమాట, కీ సౌండ్ వస్తుంది కదా. ఆ చెట్ల దగ్గర ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆ కీటకాలు ఉంటాయి అనమాట. చిన్న చిన్న పురుగులు ఉంటాయి. వాటి యొక్క అరుపులు అనమాట. చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది వీడియో. ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే 100 ఏళ్ళు కలిగినటువంటి చెట్టు అనమాట. 100 సంవత్సరాలు అంటే alluri seetharamaraju గారు మరణించి ఇప్పటికీ 100 సంవత్సరాలు పూర్తయిందనమాట. సెట్ అయితే చాలా పెద్ద చెట్టు అండి, చూస్తారు కదా. ఇక్కడైతే స్పెషల్ ఏంటంటే రెండు చెట్లు కలిగి ఉన్నాయండి ఇక్కడ. మర్రి చెట్టు అలాగే పిట్టమర్రి అంటారు కదండి, ఆ రెండు చెట్లు అయితే కలిసి ఉన్నాయన్నమాట. చూస్తారు కదా, చాలా పెద్ద చాలా పురాతనమైన చెట్టు. ఇప్పుడు alluri seetharamaraju గారు మరణించి 100 సంవత్సరాలు అవుతుంది కాబట్టి చెట్టు కూడా 100 సంవత్సరాలు పైగానే ఉంటుంది అనమాట. alluri seetharamaraju గారు ఉన్న టైం నుంచి అది చెట్టు ఉంది. చూస్తారు కదా, చాలా పెద్ద వృక్షం అనమాట. చూడండి ఏర్లు గట్రా ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడైతే ఈ లొకేషన్ ఇలా ఉందండి. అప్పట్లో అయితే మొత్తం అంతా ఫారెస్ట్ అనమాట, థిక్ ఫారెస్ట్ ఉండేది. చూడండి ఇక్కడైతే ఇప్పుడు ఈ గ్రామస్తులు అయితే ఇక్కడ విగ్రహాన్ని పెట్టడం జరిగిందనమాట. గంగలమ్మ విగ్రహం అనమాట. గంగలమ్మ పండగ అయితే ఇక్కడ జరుపుకుంటారంట. ఆ అమ్మవారిని అయితే ఇప్పుడు పెట్టడం జరిగింది.
దీని హిస్టరీ 200-300 సంవత్సరాలు ఉంటుందా?
ఫ్రెండ్స్, ఈ వాగులనైతే నవంబర్ డిసెంబర్ నెలలో అయితే ఎక్కువగా పిక్నిక్ స్పాట్ అనమాట ఇది. ఎక్కువగా ఆ పక్కన వేయి ఉంది కదా, ఆ వేయి నుంచి కూడా ఎదురుకు వెళ్ళొచ్చండి. ఆదిత్య కాలేజీ, చైతన్య కాలేజీ అటువంటి కాలేజీలు కానీ అలాగే స్కూల్ పిల్లలు కానీ ఇక్కడికి వచ్చి అయితే గార్డెన్ పార్ట్ జరుపుకుంటారండి. చాలా అందమైన ప్లేస్ అనమాట ఇదంతా, చూసారు కదా. ఫ్రెండ్స్, alluri seetharamaraju గారు పైడిపుట్టు అనే గ్రామంలో అయితే ఇక్కడ ఉండేవారండి. ఉండి ఇదే ఇంతకు ముందు చూపించిన రచ్చబండ. అది చూడండి, అక్కడ గ్రీనరీగా కనిపిస్తుంది చూసారా, కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ రచ్చబండ ఉందన్నమాట.
అక్కడ దీక్ష అనేది చేసుకునేవారండి. చేసుకుని ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ చీకటితో 3 గంటలకు వచ్చి స్నానం ఆచరించి పూజ చేసుకుని అక్కడ దీక్ష అనేది చేసేవారు అనమాట. ఆ వాగు ఇదనమాట. చూడండి, ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్గా జరుగుతుందండి, హైవే జరుగుతుంది కదా, అందువల్ల అయితే ఇది గోడ అనేది IT లేపరమాట. అప్పుడైతే బ్రిటిష్ వారి కాలంలో కట్టించినటువంటిది అదైతే తీసారన్నమాట. ఇప్పుడైతే ఇది దాని మీద ఇది లేపారు. ఇదంతా మొత్తం ఫారెస్ట్ అండి, మొత్తం చూసారు కదా, మొత్తం ఫారెస్ట్ ఇది. చూడండి, చాలా థిక్ ఫారెస్ట్ అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదండి, alluri seetharamaraju గారు ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత 3 గంటల 4 టైంలో ఆచరించి దీక్ష అనేది అక్కడ చెట్టు కనిపిస్తుంది చూసారు కదా, చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ చెట్టు కనిపిస్తుంది కదా చూడండి, అక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర అయితే దీక్ష అనేది చేసుకునేవారు అనమాట ఆయన.
ప్రతిరోజు. అవును. ఆ పక్క వీధి మనం వచ్చిన వీధి కాకు.
ఫ్రెండ్స్ చూసారు కంటే గ్రామస్తులు అయితే ఇక్కడ 100 రోజుల పని అయితే చేసుకుంటున్నారన్నమాట. అక్కడికైతే మనం వెళ్ళి తెలుసుకుందాం, alluri seetharamaraju గురించి ఏమంటున్నారో తెలుసుకుందాం అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదండి, అతి చిన్న గ్రామం అనమాట, పైడిపుట్ట అనే గ్రామం ఇది. ఈ విలేజ్ వచ్చేసి చూడండి, అతి చిన్న గ్రామం. ఈ గ్రామంలో అయితే alluri seetharamaraju గారు 100 ఏళ్ల క్రిందట ఇక్కడ ఉండేవారండి. అప్పటికిప్పుడైతే ఏం మారలేదు, హౌసులు అయితే కొద్దిగా పెంకుటిల్లు ఇవి వచ్చాయి, ఏం మారలేదన్నమాట. చూసారు కదండి, ఈ ఊర్లో అయితే ఎవరు లేరండి, అందరూ 100 రోజుల పనికి అయితే వెళ్ళిపోయారనమాట. ఈ విలేజ్కి వస్తే ఈ విలేజ్ అయితే ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి. ఫ్రెండ్స్ చూడండి, చూసారు కదా, గ్రామస్తులు అయితే ఇక్కడ ఎక్కువగా ఎదురు దొరుకుతుంది కాబట్టి ఎదురుతో అయితే వీళ్ళు తడగల కింద నేసుకున్నారండి. చూసారు కదా, వీళ్ళు ఏమైనా ప్రహారీ కట్టుకోవాలన్నా కొద్దిగా మాకు పల్లెటూరులో కొంత బడ్జెట్ లో ప్రాబ్లం కాబట్టి ఉన్నంతలో అయితే ఇక్కడ దగ్గరలో ఎదురు దొరుకుతుంది కాబట్టి ఆ ఎదురుతో తెచ్చి ప్రతి ఇంటికి చూస్తారు కదా, ఈ విధంగా అయితే కంచి వేసుకోవడం జరిగిందనమాట. తడకలు అంటాం అన్నమాట, మా భాషలో అయితే మేము తడకలు అంటాము. చూసారు కదా, ఈ విలేజ్ అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. లొకేషన్ కొంచెం చూసారు కదా, చాలా బాగుందండి విలేజ్. పైడిపుట్ట అనే గ్రామం అనమాట. గ్రామస్తులతో మాట్లాడిద్దాం అనుకున్నాం కానీ ఎవరు ఊర్లో ఎవరు లేరనమాట. అందరూ 100 రోజుల పనికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. మేము వచ్చేటప్పటికి 10 అయిందనమాట, ఎవరు లేరు. చూడండి, ప్రతి హౌస్ కూడా తడకలతో ఉంటుంది. చూసారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంది విలేజ్ అయితే. alluri seetharamaraju గారు పాదాలు తాకినటువంటి ఊరు అనమాట పైడిపుట్ట అనే గ్రామం.